ఫ్రెండ్స్, ఈరోజు మనకి shankerpallyకి నియర్ బై సరౌండింగ్ లొకేషన్లో మనకు ఒక resorts లేదా ఫామ్ హౌసెస్ గురించి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి వెంచర్ని అయితే నేను ప్రమోట్ చేస్తున్నానండి. ఓవరాల్గా మీకు ఎయిటీ ఎకర్స్లో డెవలప్మెంట్ చేసిన ఈ ఫామ్ హౌస్ resorts అనేది ఈరోజు మనకి సేల్స్కి వచ్చాయండి. అండ్ మీకు టోటల్గా గ్రీనరీ మీకు కవర్ చేస్తున్నానండి, వీడియోలో చూడవచ్చు. చాలా పీస్ఫుల్ లొకేషన్ అండ్ ఎంటైర్గా ఈ క్లైమేట్ ఏరియా విధంగా చూసుకున్నట్టయితే వెల్ డెవలప్డ్ ఏరియా అండ్ సిటీకి నియర్ బై సరౌండింగ్ లొకేషన్స్లో ఫామ్ హౌస్ resorts అనేది మనకి ఈరోజు సేల్కి రావడం అయితే జరిగింది. అండ్ ప్రతి ఒక్క ప్లాట్కి అయితే ఉందో వీళ్ళు ఈ విధంగా మనకి ఫెన్సింగ్తో పాటు ఇవ్వడం అయితే జరిగిందండి. ఇది వచ్చేసి మనకి సిక్స్ గుంటాస్లో వీళ్ళు ఈ విధంగా డెవలప్మెంట్ చేశారు. మీరు ఓవరాల్గా చూడొచ్చండి. అండ్ ఫ్రూట్ బేరింగ్ ప్లాంట్స్ కూడా వీళ్ళు కవర్ చేయడం అయితే జరిగింది. అండ్ ప్రతి ఒక్క ప్లాట్కి మనకి మెయిన్ గేట్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారండి. అండ్ అదేవిధంగా ఓవరాల్గా మీకు చూసుకున్నట్టయితే మీకు వన్ సిఆర్ నుంచి వెళ్ళి వన్ పాయింట్ ఫైవ్ సిఆర్ మధ్యలో ఎవరైతే ఒక రిసార్ట్ విధంగా ప్లాన్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీని అయితే నేను ప్రమోట్ చేస్తున్నాను. అండ్ టోటల్ సిక్స్ గుంటాస్ అండ్ నైన్ గుంటాస్ విధంగా మనకి ఈ ప్లాట్స్ అనేది సేల్కున్నాయండి. సపోజ్ మీకు హౌస్ కన్స్ట్రక్షన్ లేదా ఒక ఫామ్ హౌస్ కాన్సెప్ట్లో ఏమైనా ప్లాన్ చేసుకున్నట్టయితే అది కూడా మీకు ప్రొవైడ్ చేయడానికైతే ఈ ఎవరైతే ఫామ్ హౌస్ resorts వాళ్ళు ఉన్నారో వాటి కూడా వాళ్ళు రెడీగా అయితే ఉన్నారండి. అండ్ మేజర్గా మీరు చూడొచ్చండి, చుట్టూ గ్రీనరీ ప్లాంటేషన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ మెంబర్షిప్ విధంగా మీకు రిసార్ట్లు అనేది చాలా వరకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారండి. అండ్ మేజర్గా ఫంక్షన్స్ విధంగా కూడా మీకు కావాలనుకుంటే రెంట్స్ కూడా ఇచ్చుకోవచ్చు. అండ్ మెహందీ ఫంక్షన్ కానివ్వండి, లేదా మీకు ఒక బర్త్డే ఫంక్షన్స్ కానివ్వండి, ఇంకా వేరే ఏమైనా ఫ్యామిలీ మీకు పీస్ఫుల్గా సో ఇలాంటి చాలా వరకు ఫంక్షన్స్ అయితే మీరు ఈ రిసార్ట్లు అనేది సెలబ్రేట్ చేసుకోవచ్చండి. అండ్ అదేవిధంగా ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానివ్వండి, బర్త్డే ఫంక్షన్స్ కానివ్వండి, అండ్ ఎంగేజ్మెంట్స్ కానివ్వండి, సో ఇలాంటి వెల్ డెవలప్డ్ మంచి పీస్ఫుల్ లొకేషన్స్లో మీ వరకు ఈ resorts అనేది నేను తీసుకురావడం అయితే జరిగింది. అండ్ ప్రైస్ వచ్చేసి fifteen thousand per square yard కింద వీళ్ళు ప్రైస్ అయితే కోట్ చేస్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఈ ఏరియా అనేది నచ్చుతుందండి. అండ్ లోకల్ ఏరియా సరౌండింగ్ లొకేషన్లో ట్రాన్స్పోర్టేషన్ విధంగా చూసుకున్నట్టయితే ఇక్ఫై యూనివర్సిటీ నుంచి వెళ్ళి హార్డ్లీ మనకి టెన్ కిలోమీటర్స్ నుంచి వెళ్ళి మనకి ఈ resorts అనేది రావడం అయితే జరుగుతుంది. అండ్ మీకు మోయినాబాద్ సరౌండింగ్ లొకేషన్ నుంచి వెళ్ళి కూడా మీకు యాక్సెస్ ఉంటుంది. అప్ప జంక్షన్ నుంచి వెళ్ళి కూడా మీకు చూసుకున్నట్టయితే యాక్సెస్ అయితే ఉంది. చాలా వరకు సిటీకి నియర్ బై లొకేషన్లో ఇంత మంచి బ్యూటిఫుల్ ఫామ్ హౌస్ resorts అనేది చాలా తక్కువ రీజనబుల్ బడ్జెట్లో మనకి సేల్స్కి అయితే రావు. బట్ ఈరోజు నేనైతే వీడియో ప్రమోట్ చేస్తున్నాను. దీంట్లో మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ అయ్యే ప్రాపర్టీని అనేది ప్రమోట్ చేశానండి. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ ఈ ప్రాపర్టీని విజిట్ అవ్వాలనుకుంటే ఆన్ స్క్రోలింగ్లో లేదా డిస్క్రిప్షన్లో నేనైతే కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తానో ఆ కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేసి సైట్ని అయితే విజిట్ అవ్వండి. అండ్ ప్రతి ఇంటికి మనకి డ్రిప్ ఫార్మింగ్ విధంగా వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. అండ్ టోటల్గా గ్రీనరీతో పాటు మీకు ఫెన్సింగ్ ప్రొవైడ్ చేశారు. అండ్ డ్రిప్ ఇరిగేషన్ విధంగా ప్రతి ఇంటికి మీకు నల్లా కనెక్షన్ విధంగా వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ టోటల్ ఈ ఫామ్ హౌస్ resorts ఏవైతే ఉన్నాయో మెయింటెనెన్స్ కూడా మీకు జీరో పర్సెంట్ మెయింటెనెన్స్ అండి. మీకు ప్రతి ఒక్కరికి వర్కర్స్కి అనేది అక్కడ ఆల్రెడీ వీళ్ళు ప్రొవైడ్ చేశారు. కన్స్ట్రక్షన్ చేసి ఇప్పుడు ప్రజెంట్ మెయింటెనెన్స్ కింద వర్కర్స్ అయితే ఉన్నారండి. సో మీరు ప్లాట్ని పర్చేజ్ చేసుకొని మీరు మెయింటెనెన్స్ కూడా జీరో పర్సెంట్ మెయింటెనెన్స్లో మీరు ఇచ్చుకోవచ్చు. Thank you so much. రేపు మరో మంచి ప్రాపర్టీతో ముందుకుంటాను.